నిఘా న్యూస్ కి స్వాగతం. గంగవరంలో అక్రమ గ్రావెల్ దందాను ఆపేదెవరు? అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం గంగవరంలో అక్రమ గ్రావెల్ దందాను ఆపేది ఎవరని, గ్రావెల్ మాఫియా, గ్రావెల్ అక్రమార్కులు బోగస్ స్లిప్పులు, నకిలీ అనుమతి పత్రాలు వేరే కంపెనీ పేరును చూపించి గ్రావెల్ను గంగవరం సర్వే నంబర్ యాభై తొమ్మిదిలో అక్రమంగా త్రవ్వి రవాణా చేస్తున్నట్లు గ్రామస్తులు ధ్వజమెత్తారు. నకిలీ పత్రాలను చూపించి రాత్రికి రాత్రి కొండను తవ్వి అక్రమంగా గ్రావెల్ రోడ్లు తరలిస్తున్నారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. దీంతో జగనన్న కాలనీ రోడ్లు ధ్వంసం కావడమే కాకుండా కాలనీలు, రోడ్లు దుమ్ము ధూళి మయమవడంతో ఆ గ్రామంలో ఉన్న జగనన్న కాలనీ లబ్ధిదారులు, గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు ఆరోపిస్తున్నారు. ఈ గ్రావెల్ గంగవరం సర్వే నెంబర్ యాభై తొమ్మిది కొండ నుండి అక్రమంగా గ్రావెల్ మాఫియా తవ్వుతున్నట్లు వారు ఆరోపిస్తున్నారు. రెండు వేల ఇరవై నుండి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం వరకు గ్రావెల్ కబ్జాకి గురవుతుందని గ్రామస్తులు తెలిపారు. దీనిపై తక్షణమే జిల్లా కలెక్టర్, రెవెన్యూ అధికారులు, మైన్స్ అధికారులు, పోలీసు అధికారులు చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు వాపోతున్నారు. లేకుంటే వారికి న్యాయం జరిగేంత వరకు ఉద్యమం చేస్తామని గ్రామస్తులు తెలిపారు.
బాబు కుల రవీంద్ర, మా ఫోన్ నెంబర్ కావాలి మీకు? కాదు, అటకాలి కాదు, అటకాలి కాదు, అటకాలి కాదు.
ఆ రేంజ్ వాళ్ళు కాదులేండి, మాతో మాట్లాడు.
గూగుల్లో కొడితే వచ్చేది కొల్లు రవీంద్ర అంతే ఫోన్ నెంబర్.
కదా,
ఆ నెంబర్కి వెళ్దాం.
మనకెందుకులేండి వాళ్ళది.
ఆ నెంబర్కి వెళ్తుంది ఏంటి నీకు?
ఆయన సవా లక్ష నెంబర్లు ఉంటాయి.
గూగుల్ నెంబర్కి వెళ్తుందా?
ఆయన మనకు పబ్లిక్లో ఇచ్చిన నెంబర్కే వెళ్దా.
అమర్నాథ్ కూడా వచ్చేస్తుంది
లాగుడు ఎక్కడిది అది లాగి వచ్చేలాగా
పర్మిషన్ లేదో కొంతమంది ఉన్నదో కొంతమంది అంటారు.
అవన్నీ మనకు అనవసరం.
పర్మిషన్ లేదు గురు.
మనకు నష్టం జరిగే కార్యక్రమం
కానీ కానీ పాయింట్ కానీ నోటీస్ చెయ్యాలి కదా, పర్మిషన్ వచ్చిందనేసి
గంగవరం కానీ పర్మిషన్ లేదయ్యా.
అది వస్తారు.
అంటించుకొని పోవాలి కదా ఆడు.
ఇప్పుడు ఇది వార్తలు చూసి వస్తారు నాన్న.
మైన్స్ వాళ్ళు అడిగాం, పర్మిషన్ లేదు.
మైన్స్ వాళ్ళు వస్తారు, తహసీల్దార్ వస్తాడు, అవసరమైతే కలెక్టర్ వస్తాడు.
అందరూ వస్తారు, అధికారులు, కలెక్టర్ అందరూ వస్తారు.
మీకు వార్తలు చూసి వస్తారు వాళ్ళు, ఊరిని మామూలుగా రారు
బాబు ఇంత దందా జరుగుతుందా అని చెప్పి మొత్తం అందరూ.
వాళ్ళు తెలిసే జరుగుతుంది కదా,
మరి. కానీ.
పైసాకే పరమాత్.
తెలియకుండా.
తమ్ముడు, వీడియో స్లో స్లోగా తీ మొత్తం.
నాన్న ఎక్కడ రాయించుకుంటే కొంచెం ముందుకు వస్తుంది.
మీకు కాకపోతే వాళ్ళు ఇచ్చారు, అయిపోయింది. నా చేశారు చేశారు అవ్వు. ఎక్కడన్నా అక్కడ మిషన్లు ఉన్నాయి చూడు.